Hi అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ tomato pulao రెసిపీని చూపించబోతున్నాను. ఈ tomato పులావ్ని చాలా సింపుల్గా చేసుకుని కమ్మగా తినేయచ్చు. అలాగే పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది. అలాగే పెద్ద tomato ఒకటి వేసుకోవాలి. tomato ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు tomato ప్యూరీ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, చక్కగా టమాటోస్ మొత్తం బాగా మగ్గిపోయాయి. ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాం. పసుపు కొద్దిగా, అలాగే కారం, ధనియాల పొడి కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక 1 మినిట్ దాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. వాటర్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ మొత్తం బాగా మరిగించుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం.
చూడండి, వాటర్ మొత్తం బాగా ఉడుకుతోంది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకొని ఒకసారి చూద్దాం. ఒకసారి స్పూన్తో మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వేడి వేడి tomato pulao రెడీ. ఇలా సింపుల్గా మార్నింగ్ టైం లంచ్ బాక్స్లోకైనా లేదా లంచ్లోకైనా లేట్ టైం డిన్నర్లోకైనా త్వరగా చేసేసుకోవచ్చు. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.